గోదావరిఖని నగరంలోని లారీ డ్రైవర్లకు కరీంనగర్ మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో మంగళవారం ఉచితంగా గుండె వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ మేరకు ఆసుపత్రి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ నాగరాజు పాల్గొని సుమారు 150 మంది లారీ డ్రైవర్లకు ఈసీజీ, 2D echo తదితర పరీక్షలు చేసి మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చలికాలంలో శ్వాసకోశ వ్యాధులు ఎక్కువగా వస్తాయన్నారు. లారీ డ్రైవర్లు తరచుగా దూర ప్రయాణాలు చేయడం ద్వారా మానసిక ఒత్తిళ్లకు గురవుతుంటారని, మీపై ఓ కుటుంబం ఆధారపడి ఉందన్న విషయం గమనించి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చేయొద్దని సూచించారు.
నమస్తే అండి, నేను డాక్టర్ నాగరాజు గారికి కరీంనగర్ నుంచి వచ్చాను, మెడికవర్ హాస్పిటల్. నేను ఈరోజు మా డాక్టర్ గారు కూడా పొద్దు నుంచి వచ్చాను. యాక్చువల్ నేను కూడా ఇంకొక గంట 2 గంటల ముందు రావాల్సింది. ఒక క్యాజువాలిటీ ఎమర్జెన్సీ కేసు ఉండే, మన రౌండ్స్ కూడా కొంచెం డిలే అయింది. ఇందాక డాక్టర్ గారితో మాట్లాడినప్పుడు, ఇందాక మీ అసోసియేషన్ తరఫున వాళ్ళు మాట్లాడినప్పుడు ఒక 2-3 నేను తొందరగానే ఫినిష్ చేస్తాను, ఇప్పటికే చాలా లేట్ అయినట్టున్నాను. ఒక 2-3 విషయాలు ఏంటంటే, చాలా వరకు పర్టికులర్గా మన తెలంగాణలో ఎక్సెప్ట్ కార్పొరేట్ జాబ్స్ తప్ప చాలామంది కూడా మనం పొద్దున్న ఎన్నింటికి తింటాము, మధ్యాహ్నం ఎన్నింటికి తింటాము, ఎంత తింటాము, ఎంత దాని మీద కూడా మనకు కంట్రోల్ ఉండదు. చాలా రోజులు, కొన్ని రోజులు మీకు మీ జాబ్ వల్ల మీరు చాలాసార్లు తిరగాల్సి వస్తుంది వేరే వేరే ఊర్లకి. సో పర్టికులర్గా షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ ఇట్లా టైంకి ఫుడ్ తీసుకుపోయినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు గోళీలు స్కిప్ చేస్తారు. సరే పర్లేదు, ఒకటే రోజు కదా, గోళీ స్కిప్ చేసి ఏమవుతుంది, ఏం కాదు అనుకోని ఇట్లా అలవాటు అయిపోతుంది. ప్రాబ్లం ఏంటంటే మీకు షుగర్ ఎప్పుడు కూడా ఒకరోజు గోళీ వేసుకోకపోతే పెద్ద ప్రాణం మీదకి రాకపోవచ్చు చాలామంది, కొంతమందికి తప్ప. సో మనకు అది అలవాటు అయిపోతుంది. ఒకరోజు వేసుకుంటాం, ఒకరోజు మిస్ చేసుకుంటాం, ఒకరోజు వేసుకుంటాం. ఇట్లా మిస్ చేసి ఏమవుతుందంటే పోను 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 ఇప్పుడు మీరు చాలామంది స్పెక్స్ కూడా వాడుతున్నారు మీరు చూస్తే. సో మనకు మెల్లిగా ఆ కంటి పొర మీద అదేమంటారు డిస్టర్బెన్స్ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత కిడ్నీస్ పైన అండ్ హార్ట్, బ్రెయిన్ అన్నిటి మీద చిన్న చిన్న ఇప్పుడు మనకు చెదలు పట్టింది అంటాం కదా, సో అట్లా మనకు షుగర్, బీపీ ఇవన్నీ కూడా ఏది కూడా ఇమీడియట్గా మీకు ఎఫెక్ట్ కాకపోవచ్చు. మెల్లిమెల్లిగా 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 మన బాడీలో మెయిన్ ఆర్గన్స్ అన్నింటి మీద ఎఫెక్ట్ స్టార్ట్ అవుతాయి. అండ్ ఆ స్టార్ట్ అయ్యాక మనం చేయగలిగేది కూడా ఏమి ఉండదు. ఎందుకంటే ఎప్పుడైనా కిడ్నీ పేషెంట్ ఒకవేళ డయాలసిస్కి మీద పోయే పరిస్థితి వస్తే.